కృష్ణా జిల్లా మచిలీపట్నం ఆపదలో ఉన్న ముస్లిం మైనారిటీ కుటుంబానికి అండగా నిలిచిన బందరు జనసేన పార్టీ నేత వడ్డి గణేష్. జనసేనాని పవన్ కళ్యాణ్ ఆశయాలను, సిద్ధాంతాలను, జనసేన పార్టీ అజెండాని తీసుకుని వెళ్లే భాగంగా స్థానిక మచిలీపట్నం రాజుపేటలోని పేద ముస్లిం మైనారిటీ కుటుంబానికి బందరు జనసేన పార్టీ నేత వడ్డి గణేష్ ఆధ్వర్యంలో నగదు సహాయం అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత మూడు సంవత్సరాలకు పైగా మచిలీపట్నంలోని పలు డివిజన్లలో అనేక కుటుంబాలకు అండగా నిలిచామని తెలిపారు. అలాగే రాబోయే రోజులలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత మరెన్నో కార్యక్రమాలు చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో నాగరాజు, గోపయ్య, పవన్, రఫీ, సాయి, రాజా, తరుణ్ మరియు కొంతమంది జన సైనికులు పాల్గొన్నారు.
ఈరోజు మన మచిలీపట్నం నియోజకవర్గం జనసేన పార్టీ జనసేన పార్టీ ఆధ్వర్యంలో గత మూడు సంవత్సరాల నుంచి పైనుంచి కూడా జనసేన పార్టీ సేవా కార్యక్రమాలు ప్రజలకు అందిస్తూ, ఎక్కడ సమస్య ఉంటే మరి ఇదివరకు వైసీపీ గవర్నమెంట్లో ఎక్కడ సమస్య ఉంటే ప్రజల దగ్గరికి వెళ్ళి సమస్యలు తెలుసుకుని ఏ సమస్య మీద పోరాడుతూ మరి సొంత డబ్బులతో నియోజకవర్గంలో మచిలీపట్నం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారి యొక్క ఎజెండాని ప్రజల్లోకి తీసుకెళ్తూ ఈరోజు జనసేన పార్టీ సేవా కార్యక్రమాలు గత మూడు సంవత్సరాల నుంచి కూడా మచిలీపట్నం నియోజకవర్గంలో తీసుకువెళ్తాం జరుగుతుంది. దానిలో భాగంగానే పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాలు, ఆయన యొక్క ఏడు సిద్ధాంతాలు కూడా జనసేన పార్టీ యొక్క పార్టీ ఎజెండాని తీసుకుని ప్రజలకు తెలియజేస్తూ డోర్ టు డోర్ కార్యక్రమాలు కూడా మచిలీపట్నం నియోజకవర్గంలో చేయడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు మచిలీపట్నం నియోజకవర్గం స్థానిక రాజుపేటలో ఉన్నటువంటి ఒక పేద పేద కుటుంబానికి, ముస్లిం మైనారిటీ కుటుంబానికి సంబంధించిన సోదరునికి ఈరోజు జనసేన పార్టీ తరపున మరి గత ప్రభుత్వంలో కూడా ఆరోగ్యశ్రీ కూడా రాకపోతే రా రాలేని పరిస్థితి, దాన్ని దృష్టిలో పెట్టుకుని ఆరోగ్యశ్రీ కూడా రాలే సరిగ్గా అందించలేని స్థితిలో ఇదివరకు గవర్నమెంట్ ఉంది. అది తెలుసుకుని ఈరోజు జనసేన పార్టీ తరపున ఆవిడికి ఆర్థిక సహాయం, అదేవిధంగా పళ్ళు, అదేవిధంగా ఈ నెల నుంచి కూడా జనసేన పార్టీ తరపున మా అమ్మగారికి మరి ఏ విధంగా సహాయపడగలం, ఏ విధంగా మనం రాబోయే ఉమ్మడి గవర్నమెంట్లో మరి ఆమెకి పెన్షన్ కానీ పెన్షన్ కూడా సరిగ్గా ఇవ్వలేని పరిస్థితి, ఆవిడ పెన్షన్ కూడా సరిగ్గా ఇవ్వలేని పరిస్థితి. మరి దాన్ని దృష్టిలో పెట్టుకుని మరి ఇదివరకు ఉన్న గవర్నమెంట్లో ఏం చేసిందో నాకు అర్థం కావట్లే. ఇటువంటి వందల కుటుంబాలకి మన ఈరోజు మచిలీపట్నం నియోజకవర్గంలో ప్రజలకు అండగా ఉంటూ ఎన్నో సేవా కార్యక్రమాలు మరి జనసేన పార్టీ తరపున నిలబడటం జరుగుతుంది. ఏ పదవి లేకపోయినా సొంతంగా నియోజకవర్గాల్లో చేసుకెళ్తాం, పార్టీని బలంగా నుంచోపెడతాం, పార్టీని ఒక స్థాయిగా తీసుకురావాలనే ఒక ఉద్దేశంతో మరి ప్రజలకి అండగా ఉండే పార్టీ జనసేన పార్టీ. మరి ఈరోజు ప్రభుత్వంలో లేకపోయినా పవన్ కళ్యాణ్ గారు ముస్లిం మైనారిటీలకి ఏ విధంగా మనకి పాతిక లక్షల రూపాయలు ముస్లిం మైనారిటీ కుటుంబ సభ్యులకి ఇచ్చారు, దాన్ని దృష్టిలో పెట్టుకోమని ప్రజలకు అండగా చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఒక మరి ఏ పదవి లేకుండా ఒక పార్టీని పదేళ్ళు నడుపుకుని నడిపించుకొస్తూ మరి ఏ పదవి లేకుండా వచ్చి నిలబడ్డాడంటే ఇదివరకు ఉన్న గవర్నమెంట్లు ఏ విధంగా ఏ ప్రభుత్వాలు మీకు సొంతగా డబ్బులు ఏ పదవి లేకుండా వచ్చి ప్రజలకి నుంచుని సేవ చేసి తత్వం చేసి ఒక్కసారి ఆలోచించమని కోరుతా ఉన్నాం. మరి జనసేన పార్టీ ప్రభుత్వం, జనసేన ప్రభుత్వం ప్రజలకు అండగా ఉంటుంది. ప్రజలు మేము పదవులు కూడా ఎప్పుడు ఆశించాల, ప్రజలకు నిలబడాలి, జనసేన పార్టీ యొక్క ఎజెండాని తీసుకెళ్లాలని మచిలీపట్నం నియోజకవర్గంలో గత మూడు సంవత్సరాల నుంచి కూడా చేసుకుంటూ వస్తూ ఉన్నాం. అదేవిధంగా ముస్లిం మైనారిటీలకి ఎటువంటి విధంగా అవకాశం కల్పించలేని వైసీపీ గవర్నమెంట్లో ఏం లేదండి. ఇప్పుడు మొన్నటి వరకు గవర్నమెంట్ కుల మతాలను రెచ్చగొడతాం, దాన్ని పాలిటిక్స్లోకి తీసుకొస్తాం, దాన్ని ఏదో విధంగా కరప్షన్ అనేది ఇంక్లూడ్ చేసుకోవటం, అది దీని ఎంత ఇంక్రీజ్ అయిపోతుంది తప్ప దాన్ని డిక్రీజ్ చేసే పరిస్థితి లేదు. మరి ఈరోజు జనసేన ప్రభుత్వం లేకపోయినా మనం అండగా నిలబడుతున్నామంటే జనసేన పార్టీ ఎంత స్ట్రాంగ్గా ఉందో మరి ఆలోచించుకోమని ప్రజలందరినీ కూడా చెప్తా ఉన్నాం. ముస్లిం మైనారిటీకి నిజాయితీగా నీతిగా పనిచేయడానికి ఈరోజు మేము అన్ని సామాజిక వర్గాల్ని జనసేన పార్టీ మచిలీపట్నం నియోజకవర్గంలో అన్ని సామాజిక వర్గాల్ని కలుపుకుంటూ నియోజకవర్గంలో పార్టీ సేవలు అందిస్తూ పార్టీని తీసుకెళ్తూ జరుగుతూ ఉంది. మరి ఎందుకు తీసుకెళ్తా ఉన్నాం? పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి వస్తే ముస్లిం మైనార్టీలు కానీ, రెల్లీలకు కానీ, యానాదులకు కానీ, బడుగు బలహీన వర్గాలకు కానీ, మరి మాది సమాజం మా సామాజిక వర్గం కానీ, గౌడ గొల్ల కాపు అన్ని సామాజిక వర్గాలు కలుపుకుని వెళ్ళే ప్రభుత్వం జనసేన ప్రభుత్వం. మరి ప్రభుత్వం అనేది ఎందుకంటే ప్రజలు అందిస్తున్నారండి. ప్రజలు ఓటేస్తేనే మనం గెలిచేది, ప్రజలు లేకపోతే మనం ఏం లేదు, ఇంచు మొక్క కూడా కదలలేం. ప్రజలకు నిలబడే పార్టీ జనసేన పార్టీ. ఆయన ఒక్కసారి మీరు అందరూ కూడా గమనించి మీరు రాబోయే రోజుల్లో మళ్ళీ ఎక్కడైతే గ్రౌ గ్రౌండ్ లెవెల్లో ఎక్కడైతే లో లెవెల్లో ఉందో పార్టీని మరి గ్రౌండ్ లెవెల్లో మనం పర్యటనలు కూడా ఒక ఇరవై ఒకటి కాలనీలు పర్యటనలు కూడా చేసుకెళ్ళాం. ఎన్నో వందల సేవా కార్యక్రమాలు జనసేన పార్టీ సేవా కార్యక్రమాలు చేసుకెళ్తా ఉన్నాం. పవన్ కళ్యాణ్ గారి ఎజెండాను తీసుకెళ్తూ రాబోయే రోజుల్లో ఇంకా మరిన్ని సేవా కార్యక్రమాలు మచిలీపట్నం నియోజకవర్గం అందిస్తామని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ఎక్కడైతే గ్రౌండ్ లెవెల్లో కొద్దిగా లోలో ఉందో పార్టీని గ్రౌండ్ లెవెల్ నుంచి టాప్ లెవెల్లోకి తీసుకెళ్లే విధంగా ప్రజలకు ఎప్పుడూ అండగా ఉంటూ సేవలు అందిస్తూ పార్టీని బలోపేతం చేసే విధంగా నియోజకవర్గంలో నిలబడతామని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, వేరే ఏ పార్టీలు అయితే ఉన్నాయో అంతకన్నా బలంగా నియోజకవర్గంలో జనసేన పార్టీని రాబోయే రోజుల్లో నిలబెడతామని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ఆ మామగారికి ప్రతి నెలా కూడా జనసేన పార్టీ తరఫున వాళ్ళు వచ్చి చేసి వెళ్ళిపోయామనుకునే కాదు, మేము వాళ్ళకి భరోసా ఇస్తున్నాం. ఎటువంటి ఇబ్బంది ఉన్నా ఆర్థికంగా కానీ లేకపోతే ఇంట్లో ఫ్యామిలీ ఇబ్బందులు కానీ ఎటువంటి ఇబ్బంది ఉన్నా సరే జనసేన పార్టీ తరఫున నిలబడి ఈ నెల నుంచి మామగారికి అండగా ఉంటామని కూడా మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చినటువంటి ముస్లిం మైనారిటీ కుటుంబ సోదరులకి, అదేవిధంగా ఇక్కడ వచ్చినటువంటి జనసైనికులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ, జై జనసేన, జై జనసేన, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై జనసేన.